నీట్ పరీక్షపై గత ఇరవై ఐదు రోజులుగా డాక్టర్ పరీక్ష ఏదైతే ఉందో ఆ డాక్టర్ పరీక్షను కూడా అమ్ముకున్నటువంటి లీకేజ్ చేసి వాళ్ళు ఎంతో కష్టపడి చదివినటువంటి విద్యార్థులు విద్యార్థులకు కూడా నకిలీ డాక్టర్లుగా సృష్టించేందుకు ఈ బీజేపీ ప్రభుత్వం, మోడీ ప్రభుత్వం నిమ్మకు నీరెత్తట్టుగా ఏం విద్యార్థుల విద్యార్థులతోని భవిష్యత్తుని చెలగాటమాడుతుంది. అందులో భాగంగానే ఈరోజు అంతకుముందు కేంద్ర మంత్రుల ఇల్లు ముట్టడించడం జరిగింది. విద్యార్థి యువజన మహిళా సంఘాల ఆధ్వర్యంలో ఈరోజు అందరూ కూడా బంద్ నిర్వహించాలని చెప్పేసి ఐక్య కార్యాచరణ సమితిలో భాగంగా మన ఆత్మకూరు మండల కేంద్రంలో ఈరోజు బంద్ నిర్వహిస్తున్నాం. అట్లాగే విద్యార్థులకు నష్టపోయిన విద్యార్థులకు న్యాయం చేయ న్యాయం చేయాలని, అట్లే లీకేజీకి ఎవరైతే పాల్పడ్డారో వాళ్ళు కఠినంగా శిక్షించాలని పీవైఎల్గా పీడిఎస్గా మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. నీట్ పరీక్షపై గత ఇరవై ఐదు రోజులుగా డాక్టర్ పరీక్ష ఏదైతే ఉందో ఆ డాక్టర్ పరీక్షను కూడా అమ్ముకున్నటువంటి లీకేజ్ చేసి వాళ్ళు ఎంతో కష్టపడి చదివినటువంటి విద్యార్థులు విద్యార్థులకు కూడా నకిలీ డాక్టర్లుగా సృష్టించేందుకు ఈ బీజేపీ ప్రభుత్వం, మోడీ ప్రభుత్వం నిమ్మకు నీరెత్తట్టుగా ఏం విద్యార్థుల విద్యార్థులతోని భవిష్యత్తుని చెలగాటమాడుతుంది. అందులో భాగంగానే ఈరోజు అంతకుముందు కేంద్ర మంత్రుల ఇల్లు ముట్టడించడం జరిగింది. విద్యార్థి యువజన మహిళా సంఘాల ఆధ్వర్యంలో ఈరోజు అందరూ కూడా బంద్ నిర్వహించాలని చెప్పేసి ఐక్య కార్యాచరణ సమితిలో భాగంగా మన ఆత్మకూరు మండల కేంద్రంలో ఈరోజు బంద్ నిర్వహిస్తున్నాం. అట్లాగే విద్యార్థులకు నష్టపోయిన విద్యార్థులకు న్యాయం చేయ న్యాయం చేయాలని, అట్లే లీకేజీకి ఎవరైతే పాల్పడ్డారో వాళ్ళు కఠినంగా శిక్షించాలని పీవైఎల్గా పీడిఎస్గా మేము డిమాండ్ చేస్తా ఉన్నాం.
MFSN ఛానల్కు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.